Hello guys, welcome back to Vizag Idols. Friends, మనమైతే వినాయకుడి విగ్రహాలు అన్నీ చూడడానికి ఫార్టీ ఫైవ్ డేస్ సిరీస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకోటి మెయిన్లీ ఏంటంటే ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ ఈ రోజుతో అయితే చాలా వరకు అన్ని విగ్రహాలు అయితే తీసుకెళ్ళిపోతారు. మనం ఒక్కొక్క విగ్రహాన్ని అయితే ఫైనల్గా చూపించేద్దాం. మన కస్టమర్ మన సబ్స్క్రైబర్ అందరికీ ఒక విగ్రహాలను అయితే చూద్దాము. ఫ్రెండ్స్, ఈ యొక్క విగ్రహం చూసారా, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఫీట్స్ విగ్రహం. ఈ యొక్క విగ్రహాన్ని అయితే పక్కది కూడా ఒక థర్టీన్ ఫీట్స్ విగ్రహం అయితే ఉంది. యాస్టీజ్ ఒక ముంబై స్టైల్ విగ్రహం అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఇక్కడ విగ్రహాలన్నీ చాలా అందంగా ఉన్నాయి. ఒక్కొక్క విగ్రహాన్ని చూస్తే నిజంగా చాలా బాగుంది. ఈ యొక్క విగ్రహాన్ని చూడండి, మన చాలా గంభీరంగా చాలా భయంకరంగా అయితే విగ్రహం అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ మన విగ్రహాలన్నిటికీ ఈ యొక్క మన ఎయిటీ ఫీట్ రోడ్ విగ్రహాలు అంటే ఆల్మోస్ట్ అందరికీ ఫేమస్. ఎందుకంటే ఆ యొక్క విగ్రహాలు చాలా బాగా చేస్తారు అక్కడ. ఆ యొక్క విగ్రహాలని ఈ యొక్క విగ్రహం చూడండి, యాస్టీజ్ విగ్రహం బొమ్మ ఎలాగైతే ఉందో యాస్టీజ్ అలానే అయితే విగ్రహం అయితే తయారు చేయడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఇక్కడ విగ్రహాలన్నీ నిజంగా చాలా అందంగా ఉంటాయి. వీళ్ళ దగ్గర ఎయిటీ ఫీట్ రోడ్లు అయితే ఆల్మోస్ట్ విగ్రహాలన్నీ సేల్ అయిపోయాయి. ఇక్కడ విగ్రహాలన్నీ ఈరోజు నైట్ అయితే తీసుకెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మనమైతే ఒక్కొక్క విగ్రహాన్ని అయితే చూసేద్దాము. ఇవన్నీ విగ్రహాలను చూసి మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. జస్ట్ మీ వరకు నాకు కావాల్సింది లైక్ చేయండి. మీ యొక్క సపోర్ట్ ఉంటే నేను మరిన్ని వీడియోస్ అయితే చేయగలను. ఇంకో చాలా వీడియోస్ అయితే తీస్తాను. ఇంకో ఇంకెన్నెన్నో వీడియోలు అయితే చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ యొక్క బాలగణేశుడి విగ్రహం అయితే చూసారా, చాలా బాగుంది. ఆల్మోస్ట్ ఈ యొక్క విగ్రహం అయితే ఇక్కడ అన్ని విగ్రహాలకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ గ్రేడింగ్ అయితే ఉండడం అయితే జరిగింది. ఈ యొక్క విగ్రహం చూడండి, చాలా అందంగా ఉంది. అంటే ఒక బొజ్జ గణపై ఎలాగైతే ఉంటాడో యాస్టీజ్ అలానే ఈ యొక్క విగ్రహాన్ని చూస్తే నిజంగా మనసుకి చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే గణేశుడి రూపాన్ని చూస్తే ఎవరికైనా ప్రశాంతత అనేది దొరుకుతుంది. గణేశుడి యొక్క విగ్రహానికి ఉన్న ఆల్మోస్ట్ మన రూపానికి అయితే ఆల్మోస్ట్ గణేశుడికి అయితే చాలా అందంగా ఉంది ఈ యొక్క విగ్రహం అయితే. ఆల్మోస్ట్ ఇక్కడ విగ్రహాలన్నీ చాలా వరకు బాగుంటాయి. ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే మెయిన్లీ నా వీడియోస్ మీరు ఎంతవరకు వెళ్తుందో మీ ఊరి పేరు కామెంట్ చేయండి. ఎందుకంటే కామెంట్ చేస్తే నాకు తెలుసు. మీరు మీ జస్ట్ లైక్ చేస్తే చాలు. ఇక్కడ విగ్రహం చూడండి, శివుడు అవతారం విగ్రహం ఇదైతే. ఫ్రెండ్స్, చాలా విగ్రహాలు అన్నీ ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ విగ్రహాలు అయితే చూడడం అయితే జరిగాయి. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఫార్టీ ఫైవ్ డేస్ సిరీస్లో నేను చూసే విగ్రహాలు అన్ని విగ్రహాలు చాలా అయితే నాకు అన్నీ డిఫరెంట్గా ఎప్పుడు ఏ ఇయర్ చూడలేదు ఇన్ని విగ్రహాలు అయితే. నేను ఫస్ట్ టైం ఈ forty five days series start చేయడం వల్ల అయితే నాకు ఒక చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇన్ని విగ్రహాలను ఫస్ట్ నేను చూడడం అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ విగ్రహాలనైనా మనము ఒక యూట్యూబ్లోనో టీవీల్లోనో చూస్తాం. అలాంటిది నేను స్వయంగా వెళ్ళి అక్కడికి వెళ్ళి చూడడం అయితే నాకు నిజంగా నా మనసుకు చాలా ఆనందంగా ఉంది, ప్రశాంతత అనేది దొరికింది. ఫ్రెండ్స్, ఈ విగ్రహం చూడండి, వెంకటేశ్వర స్వామి అవతారం విగ్రహం అయితే. ఇక్కడ ఆల్మోస్ట్ విగ్రహాలన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అంటే కలర్ గ్రేడింగ్ తో పాటు మొత్తం ఓవరాల్గా అయితే డిఫరెంట్గా ఉన్నాయి విగ్రహాలన్నీ. ఆల్మోస్ట్ మన ముంబై స్టైల్ విగ్రహాలు అయితే వీళ్ళైతే చేయడం అయితే జరిగిపోయింది. ఆల్మోస్ట్ ఇక్కడ మన దగ్గర అయితే తెలుసు కదా, ఎయిటీ ఫైవ్ రోడ్ ఆల్మోస్ట్ ఇక్కడైతే అందరికీ తెలిసిన ప్లేసే.
ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ అనుపు దగ్గర కూడా మేము నైట్ వరకు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ అనుపులో ఇక్కడ ప్రతిదీ గణేశుడిని అయితే మనం చూడడం అయితే జరిగింది. బాల గణేశుడిని ఒక రూపమైన చాలా అన్ని ఈ యొక్క గణేశులన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు ఒక్కొక్కటి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా చాలా వరకు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా బాగా ఉంది. ఇంకా యూట్యూబ్లో ఇంకా మరిన్ని సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ యొక్క సిరీస్లోనైతే మీరు ఉన్నారని ప్రతి విగ్రహాన్ని అయితే మేము చూడడం అయితే జరిగింది. ప్రతి విగ్రహానికి ఆల్మోస్ట్ అయితే నాకు చాలా అందంగా అయితే కనిపించే ఒక్కొక్క విగ్రహాన్ని చూసి నేనైతే మనసుకు చాలా ఆనందపడ్డాను. ఇంకోటి ఏంటంటే మెయిన్లీ మీ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి, ఎందుకంటే మీ ఫ్రెండ్స్ చిన్నపిల్లలకి అందరికీ షేర్ చేస్తే ఈ యొక్క విగ్రహాలన్నీ చూస్తారు కదా. ఆల్మోస్ట్ మన యూట్యూబ్ ఛానల్ తెలుసు కదా, వైజాగ్ ఐడియల్స్ అన్ని విగ్రహాలు అయితే అవైలబుల్గా ఉంటాయి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క విఘ్నేశ్వరుడిని చూడండి, ఆల్మోస్ట్ శివుడు అవతారం ఉండి పక్కన గణేశుడు అయితే చాలా పెద్ద విగ్రహాలు అయితే వీళ్ళు అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా ఇక్కడ.